Medak జిల్లా వెల్దుర్తి మండలంకు చెందిన పలువురు భక్తులు బుధవారం అయ్యప్ప మాల స్వీకరించారు. బొల్లారంలోని అయ్యప్ప దేవాలయంలో 19 మంది భక్తులు అయ్యప్ప మాల స్వీకరించారు. 41 రోజుల పాటు బస్వాపూర్ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద దీక్ష చేపట్టనున్నారు. స్థానిక గురుస్వామి మల్లేశం ఆధ్వర్యంలో అయ్యప్ప మాల స్వీకరించిన భక్తులు ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తామని తెలిపారు.
శ్రీనివాస్ యాదవ్. నిరంజన్ స్వామి, నిరంజన్ స్వామి. సదాశివ గౌడ్, సదాశివ గౌడ్.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ప్రతి సంవత్సరము ఏ విధంగా అయితే మాల వేయడం జరుగుతుందో, అదే విధంగా ఈ సంవత్సరం కూడా బొల్లారం అయ్యప్ప మందిరంలో మాల వేయడం జరిగింది. 19 మంది స్వాములు మాల వేయడం జరిగింది. స్వామి స్వామి శరణం, స్వామి శరణం. మా సన్నిధానము బస్వాపూర్ మల్లన్నగుట్ట స్వామి వారి సన్నిధానం ఉంటుంది స్వామి. ఆ సన్నిధానంలో ప్రతిరోజు అన్నదానం ఉంటుంది స్వామి. ప్రతిరోజు అన్నదానము ఆగం రవీందర్ గౌడు అన్నదానం పెడతాడు. భక్తులు ఎవరైనా వచ్చినా అన్నదానం ఉంటుంది స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి.